హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రాశి ఖన్నా తన కొత్త సినిమా ప్రమోషన్స్లో భాగంగా టాలీవుడ్, బాలీవుడ్ పరిశ్రమల మధ్య తేడాలపై సంచలన వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా పనిగంటలు, నటీనటుల ప్రవర్తన, అంకితభావం గురించి మాట్లాడింది. ఈ వ్యాఖ్యలు బాలీవుడ్ అభిమానుల ఆగ్రహానికి కారణమయ్యాయి. సౌత్ హీరోయిన్ రాశి ఖన్నా ప్రస్తుతం తన కొత్త సినిమా ప్రమోషన్స్లో భాగంగా చాలా బిజీ బిజీగా గడిపేస్తోంది. ఈ నేపథ్యంలోనే టాలీవుడ్ ఇండస్ట్రీ, బాలీవుడ్ ఇండస్ట్రీ మధ్య ఉండే తేడాల గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. మరి ఈ హీరోయిన్ ఏం మాట్లాడింది అనేది చూస్తే, తాజాగా రాశిఖన్నా తెలుసు కదా మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆ ఇంటర్వ్యూలో బాలీవుడ్, టాలీవుడ్ పరిశ్రమల మధ్య ఉండే తేడాల గురించి మాట్లాడుతూ, తెలుగు సినిమా పరిశ్రమలో ఒకరోజు షూటింగ్లో కేవలం 9 గంటలే పనిచేయాల్సి ఉంటుంది. కానీ తమిళ, హిందీ పరిశ్రమల్లో అలా ఉండదు. తమిళ, హిందీ పరిశ్రమల్లో ఒకరోజు షూటింగ్కి వెళ్తే ఖచ్చితంగా 12 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఈ కారణం వల్ల చాలా తొందరగా అలసిపోతాం. కానీ నాకు మాత్రం తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. అలాగే టాలీవుడ్, బాలీవుడ్ పరిశ్రమల వాతావరణంలో చాలా తేడాలు ఉంటాయి. సౌత్ ఇండస్ట్రీలోని నటీనటులు చాలా ప్రైవేట్గా ఉంటారు. తాము చేసే పనిలో లీనమైపోయి అంకితభావంతో పనిచేస్తూ ఉంటారు. కానీ బాలీవుడ్లో ఉండే నటీనటులు మాత్రం ఎక్కువ ఆడంబరానికి పోతూ ఉంటారు. వాళ్ళు సౌత్ ఇండస్ట్రీ నటీనటులలాగా ప్రవర్తించరు. అలాగే సౌత్ ఇండస్ట్రీలో ఉండే నటీనటులు ఇతర నటీనటుల పట్ల గౌరవం, విధేయత కలిగి ఉంటారు. సౌత్ ఇండస్ట్రీని చూసి బాలీవుడ్ ఇండస్ట్రీ నేర్చుకోవాలి అనే విధంగా మాట్లాడుతూ సౌత్ ఇండస్ట్రీ, నార్త్ ఇండస్ట్రీ మధ్య ఉండే తేడాలను ఈ ఇంటర్వ్యూలో బయటపెట్టింది. అయితే రెండు పరిశ్రమలలోనూ కథలు చెప్పాలనే అభిరుచి ఉంటుంది. కానీ షూటింగ్ సెట్లో ఉండే నటీనటుల ప్రవర్తనలో మాత్రం తేడాలు ఉంటాయి అని చాలా స్పష్టంగా రాశిఖన్నా చెప్పుకొచ్చింది. రాశిఖన్నా మాటలతో కొంతమంది బాలీవుడ్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. నీవు బాలీవుడ్ ఇండస్ట్రీలో ఎక్కువ సినిమాలు చేయకపోయినంత మాత్రాన బాలీవుడ్ ఇండస్ట్రీని తక్కువ చేసి టాలీవుడ్ ఇండస్ట్రీని ఎక్కువ చేసి మాట్లాడడం తగదు. ఏ ఇండస్ట్రీ వారికి ఆ ఇండస్ట్రీ గొప్ప. అంతేకాని north industry waste, south industry best అన్నట్లుగా మాట్లాడడం నిజంగా ఇండస్ట్రీలో ఉండేవారికి సిగ్గుచేటే అన్నట్లుగా కామెంట్లు పెడుతున్నారు. అయితే రాశిఖన్నా సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది హిందీ సినిమా ద్వారానే. మద్రాస్ కేఫ్ మూవీ ద్వారా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత తెలుగు సినిమాల ద్వారానే ఫేమస్ అయ్యింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ సినిమాల్లో కూడా రాణించి ఓ మోస్తారు గుర్తింపు సంపాదించింది. కానీ ఈ హీరోయిన్కి తెలుగులోనే ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. అయితే ప్రస్తుతం రాశిఖన్నా మాట్లాడిన ఈ మాటల వల్ల భవిష్యత్తులో ఆమెకు బాలీవుడ్ ఇండస్ట్రీలో అవకాశాలు రావు అనే టాక్ కూడా వినిపిస్తుంది. ఈ హీరోయిన్ నటించిన తెలుసు కదా మూవీ విషయానికి వస్తే.
పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిబొట్ల నిర్మిస్తున్న ఈ మూవీలో సిద్ధూ జొన్నలగడ్డ, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టిలు ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా అక్టోబర్ 17న దీపావళి కానుకగా విడుదల కాబోతోంది. కరూర్ ఘటన పక్కా ప్లానింగ్ అనుమానాలు రేకెత్తించిన ఖుష్బూ, రాశిఖన్నా వ్యాఖ్యలు రెండు సినీ పరిశ్రమల మధ్య ఉన్న స్పష్టమైన తేడాలను మరోసారి చర్చకు తెచ్చాయి. ఆమె అభిప్రాయాలు బాలీవుడ్ అభిమానుల్లో కొంతమందిని ఆగ్రహానికి గురిచేసినప్పటికీ సినీ లోకంలో ఈ చర్చ కొనసాగే అవకాశం ఉంది.